ఎవరెంత భారీగా ఉన్నా చెక్కు చెదరదు. Virat compressive strength Ambuja cement.
Prakasam జిల్లా Darsi నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన ముండ్లమూరు సమీపంలో గల శ్రీరామ్ డైరీపై జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారులతో కలిసి పోలీసులు ఈరోజు దాడులు నిర్వహించారు. శ్రీరామ్ డైరీలో భారీగా కల్తీ జరుగుతున్నట్లు అందిన సమాచారంతో ఈ దాడులు చేపట్టినట్లు సమాచారం. డైరీ ఉత్పత్తులైన పన్నీర్, నెయ్యి, కోవాల్లో హానికర పదార్థాలు వాడుతున్నట్లు అధికారులు గుర్తించినట్లు తెలిసింది. జిల్లా ఫుడ్ సేఫ్టీ అధికారి జి ప్రభాకర్ రావు.
ముండ్లమూరు మండలంలో శ్రీరామ్ డైరీ వద్ద జిల్లా ఫుడ్ కంట్రోల్ ఆఫీసరు మరియు మా ముండ్లమూరు ఎస్ఐ, అలాగే నేను Darsi సర్కిల్ ఇన్స్పెక్టర్ అందరం కూడా కలిసి ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ముండ్లమూరు మండలంలో ఉన్నటువంటి శ్రీరామ్ డైరీ వద్ద తనిఖీలు చేపట్టడం జరిగింది. ఈ తనిఖీల్లో భాగంగా పాలు, పాల పదార్థాలు వాటిల్లో కల్తీ ఏదైనా జరుగుతుందా అనేటువంటి అనుమానాలతోటి ఇక్కడ రావడం జరిగింది. మాకున్నటువంటి సమాచారం మేరకు ఇక్కడికి వచ్చి తనిఖీలు చేపట్టడం జరుగుతూ ఉంది. ఈ క్రమంలో ముఖ్యంగా పన్నీరు సంబంధించినటువంటి తయారీ, దాని విధానము, అలాగే దాంట్లో ఏమేమి పదార్థాలు కలుపుతూ ఉన్నారు అనేవన్నీ కూడా జిల్లా ఫుడ్ కంట్రోల్ ఆఫీసర్ గారి ఆధ్వర్యంలో తనిఖీలు చేపడతా ఉన్నారు.
ఈ కాస్టిక్ సోడా అనేది అందులో వాడట్లేదండి.
జనరల్గా ఈ ఏదైనా వాషింగ్ అట్లా
వాషింగ్ కాస్టిక్ సోడా అనేది కెమికల్, అది వాషింగ్కి మామూలు వాషింగ్ పౌడర్.
ఇది బ్లీచింగ్ సార్, బ్లీచింగ్
బ్లీచింగ్ అవి క్లీనింగ్ పర్పస్.
బ్లీచింగ్ చూసేదానికి కూడా చూడు ఎట్లా ఉంది. మాకేం సంబంధం లేదు.
ఇదేం చేస్తా దీంతో?
మొత్తం కోవా ఇట్లా పెట్టేసి
రుద్దుతావు దాన్ని వేసి. ఓకే ఓకే,
రుద్దితే అప్పుడు ఎట్లా వస్తుంది?
కలర్ వస్తుంది, రెడ్ కలర్.
అంటే అది హీట్కి కలర్ చేంజ్ అవుతుంది సార్.
హీటుకు కలర్ అవుతుంది, బాగా వస్తుంది. ఇటంటే మొత్తం మెత్తగా అవుతుంది.
ఓకే, ఇందులో కోవా తయారు చేసేటప్పుడు ఉపయోగిస్తాం, పన్నీర్ తయారు చేసేటప్పుడు ఉపయోగిస్తాం.
యాసిడ్ కలుపుతారు సార్.
అంటే లిమిటెడ్గా ఇరక్కొట్టారు కదా పాలని, ఇరక్కొడతారు. ఇరక్కొట్టేటప్పుడు ఇది యాసిడ్ వేస్తేనే ఇరిగిపోతుంది, లేకపోతే పాలు ఆ ఇరిగిన దాన్ని క్లోజ్లో.
ఓకే.
పక్కరాను.
బండి తెచ్చింది నువ్వు పోయిరా.
కనపడుతుందా?
పన్నీర్ వచ్చేసి ఫ్రెష్ అనమాట. ఇది ఫ్రెష్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టారు. దీన్ని మళ్ళీ ప్యాక్ చేస్తారు, కట్ చేసి మళ్ళీ ప్యాక్ చేస్తున్నారు. ఫ్రెష్ పన్నీర్.
ఎంతసేపు అయింది సార్ వచ్చి? ఎంతసేపు అయింది సార్ పవర్ వచ్చి?
కొన్ని శాంపిల్స్ తీసుకున్నారు.
ఇదేంటి?
సీజ్ చేస్తున్నాం.
శాంపిల్ చేస్తున్నాను. పాల పౌడరు, బటరు, శాంపిల్.
Like, share, subscribe, and get notification.